మేష రాశి వారికి ముప్పై ముప్పై ఒకటి తేదీలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలతో మీరు దూసుకు వెళ్ళబోతున్నారు. ఈ రెండు రోజులు కూడా మీకు చేసే పనులు కావచ్చు, మీరు అలాగే కాకుండా ఏంటంటే పనుల్లో చక్కగా రాణించగలుగుతారు. మీరు చేసే పనులన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. ఇలాంటి ఇబ్బంది అనేది లేదనమాట. అలాగే ఏది చేసినా కానీ కూడా మీకు అనుకూలత అనేది అయితే ఉంటుందన్నమాట. పనులు కొంచెం సో అయినప్పటికీ కూడా పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. అలానే కాకుండా ఏదైనా పని చేస్తే అందులో బాగా విజయాన్ని సొంతం చేసుకోగలుగుతారు. ఈ రెండు రోజులు కూడా మీరు హ్యాపీగా ఉంటారు. ఇక్కడ కూడా బాధ అనేది ఉంటుంది. కాకపోతే ఆ బాధని కనిపించకుండా కొంచెం నవ్వుతూ సంతోషంగా ఉండడం అనేది మీరు చూడగలుగుతారని చెప్పవచ్చు. ఈ రెండు రోజులు కూడా మీకు చక్కగా కాలం మీకు అనుకూలిస్తుంది, సమయం మీకు అనుకూలిస్తుంది. ఈ రెండు రోజులు కూడా సమయం మీదే అని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మేష రాశి వారు పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మేష రాశి వారికి ఎప్పుడు కూడా ఏంటంటే కొన్ని బరువు బాధ్యతలు అనేవి అధికంగా ఉంటాయి. వాటి వల్ల కొంచెం మీరు ఇబ్బంది పడిపోతుంటారు. బాగా ప్రెజర్ అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే కుటుంబం బాధ్యత అంతా కూడా చిన్న వయసులోనే మీరు మీద వేసుకొని కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు ఈ మేష రాశి వారు. అలానే పనులు కూడా చాలా చక్కగా చేస్తూ ఉంటారు. ఎక్కువ పనులు చేస్తూ ఉంటారు. పనుల్లో చాలా బిజీగా ఉంటూ ఉంటారు. కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా వీటిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నాన్న వాళ్ళే ఏంటంటే దారుణంగా నమ్మించి మోసం చేసేవారు కూడా ఉంటూ ఉంటారు మేష రాశి వారిని. అంటే అందరినీ గుడ్డిగా నమ్ముతారనమాట. చాలా వరకు కూడా మన వాళ్ళే కదా ఏం కాదులే అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కానీ వాళ్ళని వీళ్ళు మోసం చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మన అన్న వాళ్ళను ఏంటంటే కొద్ది రోజులు దూరం పెట్టండి. వాళ్ళ వల్ల మీకు లాభం లేదు, నష్టం లేదు. కాబట్టి వాళ్ళని దూరం పెడితేనే మీకు లైఫ్ని ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. నమ్మించి మోసం చేసే వారితో అయితే మీరు సంబంధాలు తెగదెంపులు చేసుకోవడమే చాలా మంచిదని ఒక రకంగా చెప్పవచ్చు. అలానే కాకుండా మేష రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ స్థితిగతులు కావచ్చు, మీరు వ్యక్తిగతంగా కావచ్చు, చాలా మంచిదండి. చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉండి హెల్పింగ్ నేచర్ ఉంటుంది. అలానే ఏంటంటే అందరికీ అన్వేషిస్తూ ఉంటారు, కొందరికి సహాయాలు ఇస్తూ ఉంటారు, సైలెంట్గా ఉంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మంచి మనసును కలిగి ఉంటారు. అలానే కాకుండా పనులు బాగా చేసుకుంటారండి. ఏది చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు, నీట్నెస్గా చేసుకుంటారు. మీ డ్రెస్సింగ్ స్టైల్ కూడా నీట్గా ఉంటుందని ఒక రకంగా చెప్పవచ్చు. ఈ మేష రాశి వారికి ఈ రెండు రోజులు కూడా థర్టీ థర్టీ ఫస్ట్ ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ పర్సనల్ విషయాలను ఇతరులతో మీరు పంచుకోకండి. అలానే కనుక మీరు పంచుకున్నట్లయితే దారుణంగా మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏ విషయాలు కూడా మీకు సొంత వాళ్ళైనా సరే చెప్పుకోకండి. వాళ్ళతో పంచుకుంటే మాత్రం చాలా ఇబ్బందులకు అంటే మీరు కురవాల్సి వస్తుందన్నమాట. మీరు చెప్పిన వ్యక్తులు ఏంటంటే పర్సనల్స్ అన్ని బయట పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో అదొక్కటి జాగ్రత్త పడితే సరిపోతుంది. మిగతాదంతా కూడా బాగానే ఉంది. ఎక్కడ కూడా ఏ సమస్య లేదని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత మనం చూసుకున్నట్లయితే మేష రాశి వారికి ముప్పైవ తేదీ అంటే కనుక సోమవారం నాడు మనకేంటంటే అమావాస్య కూడా ఉందన్నమాట. అద్భుత గడియలతో ఈ సో ఈసారి అమావాస్య ఏర్పడుతుంది. మీకుండే ఇబ్బందులు తొలగించుకోవాలంటే ఇలాంటి ఇబ్బంది ఉండకూడదు. మాకు రెండు వేల ఇరవై నాలుగు అంతగా అనుకూలించలేదు, కష్టాలు బాధలు పడ్డాము, చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నాము అనుకుంటారు కదా.
అలాంటి వారు ఏంటంటే చిన్న పరిహారం చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. నరదిష్టితో పాటు అనేక రకాల ఇబ్బందులను కూడా మీరు పోగొట్టుకోవడానికి పరిహారం అనేది మీకు అనుకూలిస్తుంది అనమాట. కాబట్టి ఏం చేయండి, గుర్తుపెట్టుకోండి. ఒక కొబ్బరికాయని తీసుకోండి, తల చుట్టూ పదకొండు సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని ఏంటంటే రావి చెట్టు మొదట్లో కానీ వేప చెట్ల మొదట్లో పగలగొట్టి అక్కడ పడేయండి. అలా చేయడం వల్ల మీకు నరదిష్టి పోతుంది, కొంచెం ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ఈ చాలా చక్కగా ఉపయోగపడతాయి. మేషరాశి వారికి పర్ఫెక్ట్ పరిహారం అని చెప్పుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇబ్బంది తొలగిపోయి లైఫ్లో మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. మీపై ఉండే దిష్టి దోషాలు తొలగిపోతాయని చెప్పవచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఈ ముప్పైవ తేదీన మీరు అన్ని వీలుంటే శివారాధన చేయండి, శివుడికి అభిషేకం చేసుకోండి, ఇంకా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఈరోజు దైవ దర్శనం చేసుకున్న, శివుని ఆరాధించిన, శివాలయానికి వెళ్ళిన మంచి జరుగుతుందని చెప్పవచ్చండి. కాబట్టి వీలుంటే మీరు దైవ దర్శనం చేసుకోండి. అలానే కాకుండా ఈ మేషరాశి పరంగా చూసుకున్నట్లయితే మేషరాశి వారు పసుపును కలిపిన నీటితో అభిషేకం చేస్తే చాలా మంచిది. లేదంటే కనుక పాలతో అభిషేకం చేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే అమావాస్య ఈ రోజున మనకి ఏంటంటే సోమవతి అమావాస్య శివుడికి అంకితం చేయబడే అమావాస్య కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఆచరించడం వల్ల ఫలితాలను హండ్రెడ్ పర్సెంట్ వస్తాయన్నమాట. ఇలా కూడా మీరు చేసేసి దైవానుగ్రహం పొందవచ్చు. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పనులన్నీ ఫాస్ట్గా చేసుకోగలుగుతారు. అలానే కాకుండా పనుల విజయం సాధించగలుగుతారు, సక్సెస్ని చూడగలుగుతారు. భార్యాభర్తల పరంగా ఉండే చిన్న చిన్న గొడవలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. భార్యాభర్తల బంధం అనేది అధికంగా ఉంటుంది. ప్రేమిక విషయానికి వచ్చినట్లు ఏవైతే అపార్థాలు ఉన్నాయో తొలగించుకునే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. గొప్ప కుటుంబ పరంగా అలాగే వృత్తి ఉద్యోగాల పరంగా కూడా మీకు మంచిగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు చేసే పని ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పని వల్ల ఒత్తిడి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం పని అంటే భారం అనేది మీకు ఏర్పడే అధికంగా అధికంగా ఉంటాయి. పనిలో ఏంటంటే మీరు నిలమైపోతారని చెప్పుకోవచ్చు. ఆ రకంగా పని ఒత్తిడి పెరుగుతుంది, కొంచెం టెన్షన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. తగ్గించుకుంటే సరిపోతుంది. విద్యార్థులకు కూడా చాలా అనుకూలించే సమయం అని చెప్పవచ్చు. విద్యలో బాగా రాణించడం కానీ ఇలాంటి ఇబ్బంది అయితే ఉండటం లేదు. సాఫ్ట్వేర్లు కూడా చాలా చక్కగా ఉంది. రాజకీయ నాయకులు అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు రియల్ ఎస్టేట్ వాళ్ళకు చాలా మంచిగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే చిన్నవి చాలా చిన్నవి పోల్చుకుంటే చాలా చిన్నవి అని చెప్పుకోవచ్చు. వాటి వల్ల ఇబ్బంది ఉండదు. చిన్న చిన్న సమస్యలు అయితే తొలగించుకోగలుగుతారు, సమస్య నుంచి బయటపడగలుగుతారనమాట. ఇలా థర్టీ ముప్పైవ తేదీన మీకు ఇలా ఉండబోతుంది. ఇబ్బంది ఉండదు. కానీ పర్సనల్ విషయాలు మాత్రం బయటికి చెప్పుకోకండి, జాగ్రత్త పడండి. కొబ్బరికాయతో దిష్టి తీసుకోండి, చాలా మంచిది. అద్భుతమైన ఫలితాలను చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా ముప్పై ఒకటవ తేదీ ఇక్కడ ఏంటంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. నియమాలను కాదు, జాగ్రత్తలు అని చెప్పవచ్చు. జాగ్రత్తలు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాము. గుర్తుపెట్టుకోండి, ఈరోజు థర్టీ ఫస్ట్ కాబట్టి చాలా సంతోషంగా ఉంటారండి. సెలబ్రేషన్ చేసుకుంటారు భార్య భర్తలు. చాలా ఏంటంటే సంతోషంగా ఉంటారు. అలానే కాకుండా కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా ఉంటారు. ఈరోజంతా బాగుంటుంది. పనులన్నీ కూడా తొందర తొందరగా చేసుకుంటారు. పనులన్నీ ముగించుకుంటారు. అలానే కాకుండా విద్యార్థులకు కూడా మంచిగా మీకు విద్యలో రాణించగలుగుతారు. ఇక్కడ కూడా ఇబ్బంది ఉండదు. పోటీ పరీక్షల్లో మీరు విజయం సాధించే అవకాశం ఉంటుంది మేషరాశి వారు. మేషరాశి వారు ఏంటంటే ఒకటి అనుకున్నారనుకోండి, అది చేసేంత వరకు కూడా వీరిలో ఈ క్వాలిటీ అనేది ఉంటుందన్నమాట. పని చేయాలి అనుకుంటే తిండి తిప్పలు మానేసి దాని పని వెనకాలే ఉంటారనమాట. అలా చేయడం వల్ల తీరని నష్టం మీకే జరుగుతుంది. ఎందుకంటే మనకి చాలా వరకు కూడా తిండి తిప్పలు మానేసి పనులు చేస్తే మనకు ఏంటంటే సమస్యలు తెచ్చుకున్న వారు అనుకుంటాం. సమస్య అన్నీ ఆహారం తీసుకోవడం వల్ల సమస్యలన్నీ తీరిపోతాయి. మీకు వచ్చే వచ్చే జబ్బుల నుండి విముక్తి కలుగుతుంది. ఈ కుటుంబ పరంగా, వ్యాపార పరంగా బెస్ట్గా పనిచేస్తుంది. వ్యాపారాలు వ్యాపారాలు బాగా సాగుతాయి. ఈ పనులు చేసేవారికి ఈరోజు బాగా చక్కగా అనుకూలిస్తుంది. పని తొందరగా ముగించుకునే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పట్ల బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. హ్యాపీనెస్ అని చెప్పవచ్చు ఒక రకంగా చెప్పుకున్నట్లయితే. ఆ తర్వాత మీకు ఈరోజంతా బాగుంటుంది. ఎక్కడ ఇబ్బంది ఉండదు. పనుల్లో ఏంటంటే కొంచెం పని పెరిగే అవకాశం ఉంటుంది. ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా పని వల్ల కొంచెం సఫర్ అవుతారు. అలానే వచ్చేసి అబ్బా అన్నట్టుగా కొంచెం అలసిపోయే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మీరు వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. వాహనాలు నడిపేటప్పుడు మీరు హెల్మెట్ లేకుండా వాహనం ఎట్టి పరిస్థితుల్లో నడపడం నిషేధించండి. ఎందుకంటే చిన్నపాటి దెబ్బలు దెబ్బలంటే గాయాలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటి నుంచి మీరు బయటపడాలంటే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. మీ రాశి పరంగా కావచ్చు, మీ స్థితిగతుల పరంగా కావచ్చు, అలానే కాకుండా గ్రహస్థితుల మార్పుల వల్ల కావచ్చు, ఇలాంటి జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది. అన్ని కొన్ని గ్రహాల బలంగా ఉన్నాయి, కొన్ని బల గ్రహాలు బలహీనంగా ఉన్నాయి. రాశి పరంగా చూసుకున్నట్లయితే కొంచెం ఒడిదుడుకులు అయితే సాయంత్రం ఏడు తర్వాత కనిపించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దూకుడు ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా ఏంటంటే ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకుని చేసే పని స్లోగా చేయండి. ఏంటంటే మన తప్పు లేకపోయినా ఒకసారి ఏంటంటే శిక్ష పడుతుంది. అలానే కాకుండా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కావచ్చు, వాహనం నడిపేటప్పుడు కొంచెం స్లోగా వెళ్ళటం, హెల్మెట్ పెట్టుకోవడం, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కొంచెం చూసుకోవడం, బయటికి వెళ్ళినప్పుడు కొంచెం చూసుకొని నడపడం, ఇలాంటి జాగ్రత్త వహిస్తే చాలా చాలా మంచిదండి. మీకు పెద్ద గాయాలేం కావండి, పెద్దగా టెన్షన్ పడకండి. పెద్ద గాయాలు కావు, చిన్న చిన్నవి. కానీ వాటి నుంచి కూడా విముక్తి కలిగించుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు అయితే మనం తప్పనిసరిగా అయితే మనం వహించాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మన తప్పే ఉండి ఉండవచ్చు. అవతల వారి తప్పు వల్ల కూడా కొన్ని ఇలా జరిగిపోతూ ఉంటాయి. మనం ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. అలా ఎక్స్పెక్ట్ చేయనివి జరుగుతాయి. కాబట్టి ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటివి చిన్న చిన్న జాగ్రత్తలు వహించండి. అలానే కాకుండా సెలబ్రేషన్ అనేది మీ కుటుంబ సభ్యులతో మీరు చేసుకునే అవకాశాలు అయితే ఉంటుంది. బంధువులతో కూడా మీరు సెలబ్రేషన్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. అలానే కాకుండా ఫ్రెండ్స్ పరంగా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ఫ్రెండ్స్ పరంగా మీకు ఇంకా ఈరోజు అనుకూలించే రోజు అని చెప్పవచ్చు.
వాళ్ళ పరంగా మీకు చాలా హ్యాపీనెస్ అనేది పెరుగుతుంది. విడిపోయే స్నేహితులు మళ్ళీ కలిసే అవకాశం అయితే థర్టీ ఫస్ట్ రోజున క్లుప్తంగా కనిపిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలాంటి నియమాలను పాటించి జాగ్రత్త.